హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సాయిబాబా అండి. మనం ఈరోజు ఈ యొక్క జెడ్పే ద్వారా మనము ఐడియా రీఛార్జ్ ఏ విధంగా చేయొచ్చు, దాని ప్రాసెస్ ఏంటి అని మనం చూసినట్టయితే చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్లో మనము ఒక జెడ్పే అప్లికేషన్ అనేది మనము ఓపెన్ చేయాలి. జెడ్పే అప్లికేషన్లో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్లో మనకి ఇక్కడ అమౌంట్ అనేది చెక్ చేసుకోవాలి. పైన మనకు అమౌంట్ ఎంత ఉందని చెక్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, two hundred twenty three rupees ఉన్నాయి. ఇక్కడ చూడండి, మనం ఇక్కడ ఒకవేళ అమౌంట్ కనుక లేకపోతే ఇక్కడ ఉంది చూడండి, యాడ్ ఫండ్ పైన మనం టచ్ చేసి మనం మన యొక్క ఫండ్ మనం మన యొక్క బ్యాంక్ నుంచి మనం దీంట్లోకి యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మన దగ్గర ఫండ్ ఉంది కాబట్టి మనము చేయట్లేదు. చూడండి, ఇక్కడ ప్రీపెయిడ్ మొబైల్ అని ఉంది కదా, దీనిపైన టచ్ చేయండి. ఇక్కడ ప్రొసీడ్ టు రీఛార్జ్, ఇక్కడ చూడండి మనకు విఐ ఐడియా ఉంది కదా, దీని మీద టచ్ చేయండి. ఇక్కడ పైన మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి. తర్వాత వచ్చేసి మనకి ఇక్కడ తెలంగాణ, ఇక్కడ amount two one eight. Okay friends, correct check చేసుకుని nine three nine double one nine zero two four one. చూడండి, మళ్ళీ ఒకసారి ట్రై చేద్దాం. ఏదైనా టెక్నికల్ ఉంటే మళ్ళీ బ్యాక్ వెళ్ళేసి మనము ఎంటర్ చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, మనకు రీఛార్జ్ అనేది అయిపోయింది. చూడండి, దానిపైన మనకు వచ్చిన క్యాష్ బ్యాక్ కనుక మనం చూసినట్టయితే వెంటనే వస్తుంది క్యాష్ బ్యాక్ కూడా. ఇక్కడ చూడండి, ఇక్కడ లెవెన్ రూపీస్ నైంటీ పైసా వచ్చింది friends, eleven rupees ninety paisa. Okay, మనం ఈ విధంగా దీన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. తీసుకున్న తర్వాత మీకు తెలిసిన వాళ్ళకి అందరికి షేర్ చేయండి. ఎందుకంటే మనము రీఛార్జ్ చేసినప్పుడు మన క్యాష్ బ్యాక్ వస్తుందా లేదా అనేది ఇంపార్టెంట్ ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, మీకు వచ్చిన దాన్నే మీరు వేరే వాళ్ళకి తెలపండి, చెప్పడం మన బాధ్యత. ఓకే, ఇక్కడ చూడండి, మనం ఈ విధంగా మనము మనకు వచ్చిన రీఛార్జ్ను మనం పది మందికి చెప్పాలి, బస్ అంతే. ఓకే ఫ్రెండ్స్, పంపించేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో మీకు ఏ విధంగా అనిపించింది? ప్రతిసారి మనకు క్యాష్ బ్యాక్ అనేది రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకందరికీ షేర్ చేయండి. ఎందుకంటే దీంట్లో రీఛార్జ్ చేసుకుంటే మనకు క్యాష్ బ్యాక్ వస్తుందని చెప్పాలి. ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ అవైలబుల్ క్యాష్ బ్యాక్ మనం మనం చూడొచ్చు. చూడండి, సెవెంటీ ఫోర్కి వచ్చేసింది. ఇంతకుముందు సిక్స్టీ చేంజ్ ఉంది కదా, సెవెంటీ ఫోర్. ఓకే ఫ్రెండ్స్, మనం దాన్ని ఫిఫ్టీ ఫైవ్ ఉన్నప్పుడు మనం రీ రిడీమ్ చేసుకోవచ్చు. మనం హండ్రెడ్ అయిన తర్వాత మనం రిడీమ్ చేద్దాం friends. Thank you, thank you, thank you to one and all.